నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Siddhartha కాలేజ్లో Ragging అని చెప్పడం కంటే రాక్షసత్వం. దాన్ని నేను యాజ్ it is play చేయలేను, because అనేక ఇష్యూస్ ఉంటాయి కాబట్టి పూర్తి బ్లర్తో మా వాళ్ళు ప్లే చేస్తారు. ఒకవేళ మీరు బ్లర్ లేకుండా వీడియోని చూడాలంటే ఫేస్బుక్లోకి వెళ్ళి Siddhartha College Ragging అని కొడితే దానికి సంబంధించిన వీడియో వస్తుంది. ఫస్ట్ అయితే ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
నువ్వు
లో నుంచి వణుకు పుట్టిందా? కాళ్లతో తంతు చితక బాదారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ర్యాగింగ్ అంటే ఏంటి? అసలు ర్యాగింగ్ ఎందుకు చేయాలి? ర్యాగింగ్ అనే భూతం మీద ఎందుకు యుద్ధం చేయట్లేదు? ర్యాగింగ్ చేస్తే కఠిన శిక్షలు అని ఎందుకు చెప్పట్లేదు? ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో పుత్తూరులోని Siddhartha Engineering College లో చదువుతున్న ఓ మైనర్ విద్యార్థిని ప్రేమ వ్యవహారం విద్యార్థుల మధ్య గొడవకు కారణమైంది. ఆ గొడవ ఎంత దారుణంగా కొట్టిండ్రు అబ్బాయిని అంటే, అది చూస్తున్నప్పుడు అబ్బాయి దెబ్బలు భరించలేక అరుస్తుంటే, అరుస్తే ఇంకా కొడతామంటే వాడు నోరు మూసుకొని వాళ్ళు కొట్టే నొప్పిని భరించలేక అరవలేక అస్సలు ఇట్లా అయిపోయింది. అవి కాలేజ్లా లేకపోతే రౌడీజాన్ని నేర్పించే వ్యవస్థలా? ఎవడిచ్చాడు ఆ కొట్టే హక్కు? అసలు ఈ ర్యాగింగ్ ఏంటి?
ర్యాగింగ్కి అర్థం ఏంటి? ఇదేనా? ఇదేనా మీరు నేర్చుకుంటోంది? ఇవేనా కాలేజీలు? హాస్టల్లో తల్లిదండ్రులు పిల్లలను నమ్మి పంపిస్తే ఆ హాస్టల్స్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవట్లేదా? లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నారే. ఒక సెక్యూరిటీ నిజంగా హాస్టల్ మీద పర్యవేక్షణ ఉంటే ఈరోజు అలా జరిగేదా? వాడిది గట్టి ప్రాణం కాబట్టి తట్టుకొని నిలబడ్డాడు, కానీ ఇంకోడైతే ప్రాణం పోయేది. ఇదా మీరు నేర్చుకునేది? ఇదా మీకు నేర్పిస్తుంది? మీ లక్ష్యం ఏంటి? మీరు వెళ్తున్న దారేంటి? మీ మెదళ్లలో ఎలాంటివి చర్చిస్తున్నారు? హీరోలు అనుకుంటున్నారా సినిమాల్లో చూసి? అది 24 గంటల్లో అయిపోద్ది. మీ బతుకు అట్లా కాదు. వాళ్ళని చూసి అది హీరోయిజం అనుకొని నేర్చుకోకండి. కాలేజీలు, హాస్టల్స్, విద్యాలయ వేదికలు రేపటి మీ భవిష్యత్తుకు పునాదులు. కానీ మీ భవిష్యత్తును సర్వనాశనం చేసుకునే కేంద్రాలుగా మార్చుకుంటున్నారు. ఇది ఏం మాత్రం కరెక్ట్ కాదు. ఆ పిల్లలు ఎవరైనా సరే కఠిన శిక్ష పడాల్సిందే. ప్రతి కాలేజ్లో యాంటీ ర్యాగింగ్ టీం ఉండాల్సిందే. ఎవడైనా ర్యాగింగ్ చేస్తున్నాడు అని తెలిస్తే వాడికి కటకటాల ఊసలు లెక్క పెట్టడమే కాదు, ఇక వాడు ఎక్కడ చదువుకు అనర్హుడు అని రెడ్ మార్క్ వేయాల్సిందే. లేకపోతే ఇలా చిన్న చితక వాటికి ఆవేశాలతో ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోలను ధైర్యంగా మేము ముందుకు తీసుకురావడానికి చేయూతనందించినట్టుగా ఉంటుంది. ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించే బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.